హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కుమారి. నేను విశాఖపట్నం జిల్లా నుండి వచ్చాను. నా పేరెంట్స్ అయితే వ్యవసాయం చేస్తారు. మేము కూడా చదువుకోలేని సిచ్యువేషన్ నుంచి అయితే వచ్చాము. కాకపోతే నేనైతే గవర్నమెంట్ జాబ్ సాధించాలన్న ఉద్దేశంతో నేను యూట్యూబ్లో ఛానల్స్ అనేవి సెర్చ్ చేస్తే ఎస్ఐ అండ్ constable కి the best choice అని shyam institute చూసేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడున్న స్ట్రెంత్ని చూసి అయితే నేను చాలా భయపడ్డాను, ఇంతమందిలో నేను జాబ్ కొట్టగలనా లేదా అనేసి అని. కాకపోతే వీళ్ళందరినీ చూసి కూడా నాకు ఏంటి అనిపించిందంటే వీళ్ళందరిలో కూడా నేను జాబ్ కొట్టాలన్న కాన్సన్ట్రేషన్ నాకు పెరిగింది. ప్రతి సండే నేను ఎగ్జామ్స్ రాయడం వల్ల నాకు కొద్దిగా నాలెడ్జ్ అనేది పెరిగింది. నెక్స్ట్ ఈ ఎగ్జామ్స్ అనే కాకుండా ఇప్పుడు నోటిఫికేషన్ ssc gd అయితే ఏదో పడిందో ఆ జీడీకి నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్లోనే ssc gd exams conduct చేశారు. ఆ ఎగ్జామ్స్ కూడా నేను రాశాను. ఆ ఎగ్జామ్ వల్ల నేను నా కోచింగ్ మధ్యలో ఉన్నా సరే ఈ ఎగ్జామ్స్ రాసి ఈ ఎగ్జామ్స్లో వచ్చినవన్నీ నేను రివిజన్ చేయడం వల్ల ssc gd అనేది క్వాలిఫై అయ్యింది. క్వాలిఫై అవ్వడమే కాకుండా మార్క్స్ కూడా ఎక్కువనే వచ్చాయి నాకు. నెక్స్ట్ గ్రౌండ్ విషయంలో కూడా గ్రౌండ్ సార్స్ చాలా కేర్గా చూసుకునేవారు. Morning and evening ground practice పెట్టడం వల్ల అది మేము ఈవెంట్ కూడా మేము రీచ్ అయ్యాము. ఆ సార్స్ ఎంకరేజ్మెంటు, ఇక్కడున్న సార్స్ మాకు క్లాసులు చెప్పిన sirs encouragement, main of Shyam sir encouragement అనేది మాకు బాగా ఇచ్చారు కూడా. నెక్స్ట్ కాన్సన్ట్రేషన్ కూడా బాగుండేది. నెక్స్ట్ ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ కూడా, ఫుడ్ అకామిడేషన్ అంతా కూడా బాగానే ఉన్నది. ఇక్కడ మన ఇంటి దగ్గర మన తల్లిదండ్రులు మనల్ని ఎలా అయితే చూసేవారో ఇక్కడ శ్యామ్ సార్ కూడా అలానే చూసేవారు. ఏ ఇబ్బంది కూడా రానిచ్చేవారు కాదు. నెక్స్ట్ క్లాసులకి ఎలా పెట్టేవారో ఈ గ్రౌండ్కి కూడా అలానే మార్నింగ్ 4 o'clock వెళ్ళి గ్రౌండ్ 7 వరకు అయ్యేది. 7 నుంచి క్లాసులు కూడా కంటిన్యూ అయ్యి ప్రతి సండే ఎగ్జామ్స్ అయ్యేది. సండే ssc gd పర్టికులర్గా ssc gd కోసం వచ్చిన వాళ్ళైతే ssc gd exams కూడా కండక్ట్ చేశారు. ఇక్కడ కరోనా టైంలో కూడా ఎగ్జామ్స్ అనేది ఇక్కడ సార్ ఫెసిలిటీ ఇచ్చారు. ఆ ఫెసిలిటీ అనేది మేము యూజ్ చేసుకున్నాము. మా క్లాసులు కూడా అలానే ఇచ్చారు. ఆఫ్లైన్లో వాళ్ళకి online లో కూడా కండక్ట్ చేశారు. నా విజయానికైతే నేను ఆ సార్ ఇచ్చిన ఫెసిలిటీ అంతా నేను ఉపయోగించుకున్నాను. నేను అందుకని శ్యామ్ సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you.